Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. మాయగాళ్ల మాటలు నమ్మవద్దన్న సీఎం లగచర్ల భూసేకరణపై సీఎం రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. కొడంగల్లో పారిశ్రామిక వాడ ఏర్పాటు చేస్తామని రేవంత్ హామీ ఇచ్చారు. అభివృద్ధిని అడ్డుకోవద్దని, సహకరించాలని భూ నిర్వాసితులకు విజ్ఞప్తి చేశారు. మహబూబ్ నగర్ జిల్లా అమిస్తాపూర్లో నిర్వహించిన రైతు పండుగ సదస్సుకు సీఎం రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పరిశ్రమలు స్థాపించి అభివృద్ధి చేయాలన్నదే తన తపన అని అన్నారు. మాయగాళ్ల మాటలు నమ్మి కేసుల్లో ఇరుక్కోవద్దని సూచించారు. పాలమూరులో భూమిని కార్పొరేటర్లకు దారదత్తం చేస్తే చరిత్ర తనను క్షమించదని రేవంత్ అన్నారు. అధికారుల మీద దాడులు చేయాల్సి వస్తే శ్రీశైలం సాగర్ కట్టే వాళ్ళ అంటూ చెప్పుకొచ్చారు. విపక్షాల ఉచ్చులో పడద్దన్నారు. కుటుంబాలను నాశనం చేసుకోవద్దన్నారు. మహబూబ్ నగర్ జిల్లాపై పగబట్టి అభివృద్ధిని అడ్డుకోవాలని చూస్తున్నారు. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు లగచర్లలో చిచ్చుపెట్టి అధికారులు, కలెక్టర్లపై దాడులు చేయించారని, వాళ్ళ మాయమాటలు నమ్మి అమాయక లంబాడాలకు జైలుకు పోయారని పేర్కొన్నారు. ఈ రోజు కేసీఆర్, కేటీఆర్ పరిశ్రమలు అడ్డుకొని ఫామ్ హౌస్కు పోతారని రేవంత్ రెడ్డి విమర్శించారు.
లేకపోతే శ్రీపాద ఎల్లంపల్లి కావచ్చు, ఇందిరా సాగర్ కావచ్చు, సీతారామ సాగర్ కావచ్చు, ఈ ప్రాజెక్టులన్నీ ఆనాడు కాంగ్రెస్ పార్టీ కట్టి ఆ ప్రాజెక్టుల ద్వారా నీళ్లు ఇచ్చి వరుణుడు కర్ణిస్తే ఈ సంవత్సరం కాళేశ్వరం లేకపోయినా, చుక్క నీరు ఇవ్వకపోయినా 1,53,00,000 మెట్రిక్ టన్నులు చరిత్రలోనే స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఈనాటి వరకు 75 సంవత్సరాల ఏ రాష్ట్రం ఉత్పత్తి చేయనంత ఉమ్మడి రాష్ట్రం 23 జిల్లాలు, ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఉన్న 13, తెలంగాణలో ఉన్న 10, ఉమ్మడి 23 జిల్లాలలో కూడా ఒక పంటకు 1,53,00,000 మెట్రిక్ టన్నుల వడ్లు ఎన్నడు పండలే. మరి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలనలో మన ప్రభుత్వంలో ఒక పంటకు 66 లక్షల ఎకరాలల్లా 1,53,00,000 మెట్రిక్ టన్నుల వడ్లు పండి.